హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, బద్రీనాథ్ ఆలయం నమూనా హైదరాబాద్లో ఎక్కడ ఉంది అనేటటువంటి దాని గురించి మనం పార్ట్ వన్లో క్లియర్గా తెలుసుకున్నాం. ఇటువంటి బద్రీనాథ్ ఆలయం మనకి మరి నిర్మించినటువంటి ఉత్తరాఖండ్లోని సెటిల్ అయినటువంటి ఘర్వాల్ మరియు కుమోని కుటుంబాల వారు యాభై ఏళ్ల క్రితం హైదరాబాద్ వచ్చి మరి ఇక్కడ స్థిరపడినటువంటి మూడో తరం వారు వారి పెద్దల కోసం అంత దూరం వెళ్ళలేరు కాబట్టి వారి కోసం ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించారని మనకి చెప్పడం జరిగింది. సుమారు ఇరవై ఐదు వేల కుటుంబాల వారు ఒక యూనియన్గా ఏర్పడి బండమైలారంలో ఈ దక్షిణ్ కే బద్రీనాథ్ని నిర్మించారు. మరి అందులో వారి స్వార్థం ఉన్నప్పటికీ అది మనకి కూడా మరి మంచిదైంది కదా. అంత దూరం మరి బద్రీనాథ్ అంటే అక్కడ వాతావరణం చాలా విపరీతమైనటువంటి మంచు చలితో కూడుకుని ఉంటుంది. పైగా కొండలోయలు హిమాలయ పర్వతాల్లో ఉంటుంది. అంత దూరం వెళ్ళలేనటువంటి వారి కోసం జ జన్మలో ఒకసారైనా వెళ్ళాలని అనుకుంటారు చార్ధామ్ యాత్ర. మరి వెళ్ళలేనటువంటి వారి కోసం మరి ఇక్కడ దగ్గరలోని బద్రీనాథ్ని మరి ఆలయాన్ని నిర్మించి మనకి చా అందరికీ కూడా మన చాలా మంచి చేశారని చెప్పుకోవచ్చు. సరే, మనం ఎలాగో బద్రీనాథ్ గురించే మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఉత్తరాఖండ్లో నెలకొని ఉన్న మరి ఆ స్వామివారి యొక్క అసలు విషయాలు, అసలు బద్రీనాథ్ విషయాలు కూడా తెలుసుకుంటే బాగుంటుందని మీకు ఇక్కడ మీతో ముచ్చటిస్తున్నాను. అద్భుతమైన చార్ధామ్ యాత్ర అనేది వివిధ దేవతలకు ప్రార్థనలు చేయటానికి చేపట్టిన తీర్థయాత్ర. ఈ యాత్రలో యమునోత్రి, గంగోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ వంటి పుణ్యక్షేత్రాల యొక్క దర్శనం ఈ చార్ధామ్లో కలిసి ఉంటాయి. శ్రీ ఆది శంకరాచార్య వారు సుమారు పన్నెండు వందల సంవత్సరాల క్రితం చార్ధామ్ యాత్రకు శ్రీకారం చుట్టారట. అప్పటి నుండి ఈ తీర్థయాత్ర సాంప్రదాయం నిరాటంకంగా కొనసాగుతూ వస్తుంది. అటువంటి ఈ యాత్రకి ప్రపంచం నలుమూలల నుండి ఈ యాత్రకు వస్తూ ఉంటారు. వారు ప్రతి ఏటా ఏప్రిల్ మే నెలల్లో మరి ఆలయాన్ని తెరుస్తారు. అప్పుడు ఆరు నెలల పాటు భక్తులందరినీ కూడా దర్శనం చేసుకోవడానికి అనుమతిస్తారు. నాలుగు పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. అదే చార్ధామ్ యాత్ర. దీపావళి తర్వాత అంటే శీతాకాలంలో ఎముకలు కొరికే చలి మంచు కారణంగా ఈ ఆలయ ద్వారాలను మూసివేస్తారు.
మన దేశంలోని చార్ధామ్లలో ఒకటి బద్రినాథ్ ఆలయం. హిందూ పురాణాల ప్రకారం బద్రినాథ్ ఆలయం శ్రీ మహావిష్ణువు నివాసంగా పరిగణించబడుతుంది. హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్ర చేయాలని కోరుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ప్రధాన ప్రదేశం ఇది. బద్రినాథ్ విష్ణువుకు సంబంధించిన ఇరవై నాలుగు అవతారాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇందులో నర నారాయణ ఋషులే నివాసం ఉండేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం నారాయణుడు ఈ ప్రాంతంలో నరునితో కలిసి తపస్సు చేశాడట. బద్రీనాథ ఆలయం ఉత్తరాంచల్లోని అలకనందా నదికి ఎడమవైపు ఒడ్డున కొలువై ఉన్నదని మనకి తెలుసు. ఇక్కడ ఈ ఒడ్డున నరనారాయణ అనే రెండు పర్వతాల మధ్య ఈ బద్రీనాథ ఆలయం ఉంది. ఇక్కడ నరనారాయణ విగ్రహాల్ని పూజిస్తారు. ఈ ఆలయంలో శ్రీహరి విగ్రహం చతుర్భుజ ధ్యానంలో కూర్చున్న శాలిగ్రామ రాతితో చేయబడింది. ఇక్కడికి వచ్చిన వారు తమ మనసులో ఏం కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు. బద్రీనాథ్ ఆలయాన్ని సందర్శించే భక్తులపై విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. ఇది విష్ణు నివాసమే కాదు, ఇక్కడ విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. సాధారణంగా ఏ ఆలయం తలుపులైనా తాళపు చెవితో తెరుస్తారు. ఇక్కడ మీకు ఈ ఆలయం సంబంధించిన ఒక ప్రముఖమైనటువంటి విశేషాన్ని, రహస్యాన్ని మీకు చెప్తున్నాను. సాధారణంగా గుడి తలుపులు తాళం చేతితో తీస్తారు, కానీ బద్రీనాథ్ ఆలయ తలుపులు మాత్రం మూడు తాళాల ద్వారా తెరవబడుతుంది. మూడు తాళాలు, ఒక తాళంతో రాదు, మూడు తాళాలు. ఇందులో మరొక ఆసక్తికరమైన విశేషం ఏంటంటే ఈ మూడు తాళాలు ముగ్గురు వేర్వేరు వ్యక్తుల దగ్గర ఉంటాయి. అది ఇక్కడ ఉన్నటువంటి కీ పాయింట్. స్థానికుల సమాచారం మేరకు ఒక తాళపు చెవి తెహ్రీ రాజ్ కుటుంబ పూజారి దగ్గర ఉంటుంది. మరొక తాళం చెవి బద్రీనాథ్ ధామ్ మెహతార్ వద్ద ఉంటుంది. ఇంకొక తాళపు చెవి హక్ భండారీ ప్రజల దగ్గర ఉంటుంది. ఈ విధంగా ఈ మూడు తాళాలు అంటే ఈ ముగ్గురు కలిపి ఈ గుడి తలుపులను కేవలం ఒకేసారి ఈ ముగ్గురు కలిసినప్పుడే ఈ తాళం చేతితోటి తీయగలుగుతారు తప్ప, మూడు తాళాలతో తీస్తారు తప్ప ఒక తాళం చేతితో అయితే రాదు, తెరవలేరు స్వామివారి ద్వారాలని. మూడు తాళపు చెవులు ఉంటేనే ఈ బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. అయితే బద్రీనాథ్ ఆలయ తలుపులు మూసివేయడానికి ముందు శ్రీ మహావిష్ణువు విగ్రహానికి నెయ్యి పోస్తారట. అది ఇక్కడ సాంప్రదాయం. బద్రీనాథ్ ఆలయం ఆరు నెలలు తెరిచి ఉంటుంది, ఆరు నెలలు మూసేసి ఉంటుంది. కారణం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాతావరణ విపరీతమైన మార్పులతో కూడిన వాతావరణ పరిస్థితులు, అక్కడ విపరీతమైన మంచు, మరి శీతల వాయువులు ఉంటాయి కాబట్టి మరి ఆరు నెలల పాటు మూసివేస్తారు. ఈ విగ్రహానికి ఈ విధంగా నెయ్యి పోసిన తర్వాత ఆరు నెలలు మూసేస్తారు. ఆరు నెలల తర్వాత ఈ ఆలయ తలుపులు తెరిచినప్పుడు పండితులు మాత్రమే ముందుగా గుడిలోకి ప్రవేశిస్తారట. అప్పుడు విగ్రహానికి పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉండిపోతే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతారు. ఒకవేళ నెయ్యి తక్కువగా లేదా పొడిగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుందనటానికి సంకేతంగా భావిస్తారు. ఇది ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఒక విశ్వాసం. హిందూ మత విశ్వాసాల ప్రకారం బద్రీనాథ్ విశ్వంలోని ఎనిమిదో వైకుంఠంగా పిలువబడుతుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆరు నెలలు నిద్రపోతారు, మరో ఆరు నెలలు మాత్రమే మేల్కొని ఉంటారు. ఇది ఇంతకు ముందే చెప్పాను. అంతేకాదు, ఎందుకు ఎలా మూసేస్తారంటే శీతాకాలంలో విపరీతంగా మంచు కురవడం వల్ల ఈ ఆలయ తలుపులు మూసివేయబడతాయి. శ్రీ మహావిష్ణువు వేల సంవత్సరాల క్రితం కృష్ణుడి రూపంలో ఇక్కడ తపస్సు చేస్తూ జీవించినట్లు మరి భక్తుల యొక్క విశ్వాసం. బద్రీనాథ్ పుణ్యక్షేత్రానికి దగ్గరగా వ్యాస గుహ ఒకటి ఉంది. ఇక్కడ వేదవ్యాస మహర్షి మహాభారతం మరియు ఇతర గ్రంథాలను రాశారు. అలాగే భారతదేశపు చివరి గ్రామమైన మనా కూడా ఇక్కడే ఉంది. భారతదేశంలో చిట్ట చివరి గ్రామం అంటే అక్కడి నుంచి మన దేశ సరిహద్దు మారిపోతుందన్నమాట. అది మన దేశ సరిహద్దులో చివరి గ్రామం మన. ఇది ఈ మన బద్రీనాథ్కి ఆలయానికి కొన్ని కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అది మరి ఈ ఆలయానికి సంబంధించినటువంటి విశేషం.
మరి అటువంటి క్షేత్రానికి చార్ధామ్ యాత్ర చేస్తే తప్ప చూడలేనటువంటి అటువంటి పుణ్యక్షేత్రాన్ని మనకి అందుబాటులో దక్షిణాదిలో దట్టు దక్షిణాదిలో హైదరాబాద్కి దగ్గరగా మన తెలుగు రాష్ట్రాల వారికి మరి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ఘ ఈ ఘర్వాల్ కుమైని వంశస్థులకి మనం మరొకసారి మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇది హైదరాబాద్ సందర్శించినటువంటి వారు హైదరాబాద్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి, చూడవలసిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. రోజు రోజుకే కొత్త కొత్తవి వస్తూనే ఉన్నాయి. మీకు ఆ విషయాలు మీకు ఏ మళ్ళీ చెప్పినప్పుడు చెప్పాను. చార్మినారు, తర్వాత శ్రీమన్నారాయణ ఆలయం ఒకటి ఉంది. శ్రీమన్నారాయణ గారు కట్టించినటువంటి మరి మంచి ఆలయం ఒకటి ఉందని గతంలో మీకు చెప్పాను. ముచ్చింతల్లో ఉంది ఇది. ఇది రీసెంట్గా అంటే ఒక సంవత్సరం క్రితమే ఇక్కడ నిర్మించినటువంటి ఆలయం ఇది. అది మరి దక్షిణకే బద్రీనాథ్ యొక్క ఆలయ విశేషాలు ఇది. మరి మిత్రులారా, మరి ఎవరు హైదరాబాద్ సందర్శించినా దీన్ని తప్పకుండా సందర్శించి మరి అందరూ కూడా తరిస్తారని భావిస్తున్నాను. ఈ రోడ్డు అంతా కూడా నేను మా మొట్టమొదటి ఎపిసోడ్లో చెప్పినట్టుగా ఈ రోడ్డు అంతా కూడా చాలా మంచిగా ఉంది. ఎక్కడ కూడా గతుకులు అయ్యే లేవు. అంతా మనం మ్యాప్ పెట్టుకుని వెళ్ళిపోతే ఈజీగా మనం ఈ ప్రదేశాన్ని చేరుకోవచ్చు. అయితే పూర్తిగా మ్యాప్ కూడా ఆధారపడకండి. నాకు రెండు చోట్ల మరి మ్యాప్ తప్పుగా చూపించింది. అప్పుడు ఆ ప్రదేశంలో వాళ్ళని అడిగితే వాళ్ళు సరైన దారి చూపించారు. ఆ విధంగా ఇక్కడ చేరుకున్నాను అనమాట. మరి ఇది మిత్రులారా దక్షిణకే బద్రీనాథ్ యొక్క విశేషాలు ఇది. మరి ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగిస్తున్నాను. త్వరలో మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.
మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే blissful retirement channel subscribe చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.